సో నమస్తే guys, welcome back to the channel. So అక్కడైతే బాబాయ్ ఉన్నాడు, పూలు పట్టుకొని. పూలు ఎవరికి బాబాయ్?
వాళ్ళకే.
వాళ్ళకేనా? సో కేరళలో ఉన్న పట్టాడంట, ఎవరో తెలీదు, కుట్టి.
కుట్టియాం.
సో మా బాబాయ్ ఎంగేజ్మెంట్ అయితే జరుగుతుంది ఈరోజు. మా ప్యాకింగ్ అయితే వెళ్తున్నాం. ఈ బాబాయ్ కాదు, ఇంకో బాబాయ్. ఈ పెళ్ళికి పెద్ద మనిషి నేనే. గైస్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ పువ్వు అయితే ఇస్తా. ఈ పువ్వు మీ గుండెల్లో పెట్టుకోండి నా గుర్తుగా. నా అందాల రాక్షసి కోసం షాపింగ్ చేసేదానికి వచ్చా. బ్యాంగిల్స్ తీసుకున్నా నీకోసమే, నెయిల్ పాలిష్ నీకోసమే. అందాల రాక్షసిని చూస్తారా? Made for each other. సిగ్గేస్తుంది. I hope నా అందాల రాక్షసి ఇలానే ఉంటుంది అనుకుంటున్నా, బుట్ట బొమ్మలాగా. నా అందాల రాక్షసి ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్స్ చేయండి. అసలు ఆ బుగ్గలు చూసారా? ముద్దు పెడితే ముప్పై రోజులు కందిపోతుంది. జలస్ ఫీల్ అవుతున్నాడు, జలస్.
ఆ బొమ్మకి ముప్పై రోజులు కాదు, మూడు వందల నలభై రోజులు నట్టే ఉంటాయిరా.
నా అందాల రాక్షసి నువ్వేం అనబాకు, ఓకేనా? ఫీల్ అవుద్ది, అడిగింది పాపం.
దాన్ని ఎవరు ఏమనరు.
నా అందాల రాక్షసిని ఏదేదో అంటున్నాడు. మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి నా బేబీ ఎలా ఉంది. ఐటమ్స్ అన్ని ప్యాక్ చేసి ఇంటికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఈవినింగ్ రెడీ చేసి ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో మా బుడ్డోడు చూడండి సూప్ ఎలా తాగుతున్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చాడు. మీ సుత్తి మెత్తనైన చేతులతో అలా సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి లైక్ కొట్టేసి వెళ్ళిపోవచ్చు కదా. See you in the next vlog.